అవునా? మహామంత్రి
కరుణించవే కళ్ళు పడవా. ఏదో ఉంగరం బాయా, మెడలు చేతులు బాయా, ఏటి వాటిలు బాయా, కరుణించవే కళ్ళు పడవా. నీకు నేను సారాయి, ఏయ్ కరుణించవే కళ్ళు పడవా. కొంచెం ముందు తాగేస్తా, మళ్ళీ మాట్లాడుతూ.
తాగే తప్పులేదు, తాగండి, తాగితే తప్పులేదు.
తాగితే తప్ప, ఏ తాగితే తప్పని చెప్పింది ఎవడురా?
తప్పు.
తాగేటి శాతకాని వాణ్ణెట్ల ఎదవై ఉంటాడురా? ఏ వాళ్ళని కొట్టదని అనింది ఎవడురా? వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఈయనెట్ల ఎదవై ఉంటాడురా? మజ లేకపోయిందా ముందెందుకు వన్నరా? హుషారు లేకుంటే ఈ బతుకంత దండగరా. ఏయ్ ఏ గుడ్డడా, రారు తాగుదాం.
ఏడా నన్ను డబ్బులు.
ఏ రారా పోదాము నారిగా, కళ్ళంగిరికి పోదాము, కడుపు నిండా తాగుదాము, రారా పోదాము నారిగా. ఇరిగిన కొండ పుట్టల్లో, ఏ ఇరిగి కొండ పుట్టల్లో ఏయ్ రారా. ఏం రే డబ్బులు లేకుంటే నీ ఏమలే.
దగ్గర డబ్బులు
గాలి బొట్టు తెచ్చిన తల తాగుతాము, గాలి బొట్టు తెచ్చి అబ్బా ఎన్ని బొట్టు తెచ్చినా గొంతు ఇంకా తాగుతాము, అది ఇది తాగకపోతే అన్ని ఎమ్మి తాగుతాము. రారా పోతాము నారిగా కళ్ళకి పోతాము కడుపులో. ఏయ్ రారా, తాకుంటే పొట్టుకొచ్చి నేనే తాగేస్తా.
లేదా? ఏ తాగండి రా. అయ్యో నాకు రాగం తాగండి.
ఏ వద్దంటే నీ ఏమో వద్దు నా కొడక. చలికి నీళ్ళు తాగేకంటే మీటితో కొట్టుకునేది మనం. కోండ్రి ఇద్దరమే, కోండ్రి ఇద్దరమే. ఏ I'm inspector.
నమస్కారం.
నమస్తే నమస్తే.
నమస్కారం పెట్టండి. నమస్కారం.
ఏం ఇన్స్పెక్టర్ అనుకోండివా?
ఏమిటి?
గలీజ్ ఇన్స్పెక్టర్.
నమస్కారం కేకలు గలీజ్ పెట్టండి.
ఏ
ఏమా?
నమస్కారం. క్యాన్సల్.
నమస్కారం కేకలు.
ఎవరనుకుంటారు నేను?
ఎవరు?
కోటీశ్వరుడా.
కోటి.
ఎట్లా కొట్టించు నువ్వా? ఎట్లా
ఎట్లా చెప్తున్నా?
చెప్పురా.
ఆహా, మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు ఉన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉండింది పోయింది. మాకింకా ఈ ఊర్లో పని ఏముంది? మా నాయన పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడు.
ఎట్లా? ఐదు ఎకరాలకు
నేను పుట్టినా నాలుగు ఎకరాలు అమ్మేసిన.
అమ్మేనావా?
నా కొడుకు పుట్టినాడు, ఉండేది పోయింది. ఇంకేమిరే
ఇంకేముంది పుట్టకొచ్చు నువ్వు పెద్దగా చెప్తాను ఇదిరా.
మేమేమంతా నీ కట్లు తాగడిపోతున్నా కొడుకులు అనుకుంటారా?
ఏమే
లోపలికి వచ్చేలకు మింగేసినారంటే ఏ
ఎవరా?
మేమేం తినేసి అయిపోయిందిలా. కలకల్లో బిల్డింగ్ కట్టిస్తున్నా.
బిల్డింగు
ముప్పై వేల మంది మేస్త్రీలు, యాభై వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంట్, తొంభై లారీలు కంకర, నూరు లారీలు ఇసుక, దాంట్లోకి జగ్గు నీళ్ళు.
ఊరి నీ పంతుగల ఓయమ్మా అబ్బా ఊరి నీ పంతు అబ్బా నేను కొత్త కట్టుకోనికా
ఎవరు నా కొడుకు బిల్డింగ్ కట్టుకొని ఒకే జగ్గుతో కట్టించేసిన. ఇరవై ఏళ్ళ కట్టించిన పదిహేను పని ఉంది. బిల్డింగ్ చూడల్లా, బాత్రూమ్ అంతా కట్టుకున్నాం.
సుమారుగా ఉంటుంది.
దేవస్థానం కలరాద్దు.
ఇరవై ఏళ్ళ నుంచి కట్టి నువ్వు బాత్రూమ్ కూడా కట్టుకున్నావా?
అయినా సౌకర్య నిత్యన్నదానం రోజుకు వెయ్యి మంది భోంచేసుకోబోది మా ఇంటికాడ.
ఎట్లా ఎట్లా?
ఎట్లా
మీ ఇంట్లో ఐదారు రోజుల్లో బియ్యం ఉంటాయిరా?
ఉందా? ఒకటిన్నర గలాసు ఉండ.
ఒకటిన్నర గ్లాసు నిత్య అన్నదానం ఎట్లా?
అట్లే చూసుకో వచ్చి చూసుకోమిది నా కొడుకు లేవు నాకేం పెడతారు అని. అయినా సౌకర్య నాకేమన్నా పని ఇప్పినా
ఇంకెట్లరా? ఏ పన్నెండు కోడి ఎట్లా అడగలవా? నాకు అన్నున్నాయి ఇన్నున్నాయి అవన్నీ బడాయి మాటలు
మెంటల గంటలు పట్టింది ఎవరు ఆయనకే?
నేల షాడు తాగే దిక్కు తెలియక సచ్చేది. నువ్వు నువ్వు తెంగిన వాళ్ళు మేమంతా నిలబడుకుండేది. నాకేమన్నా పని ఇప్పిందా? నాకే పని ఇప్పిందా?
ఏయ్, ఇది ఎవరు అనుకుంటున్నా?
ఎవరు
ఇది ఓలుగుండపురి పట్టణం.
మెట్లతో కొడతారు నీ మగాన. మూడోరపల్లి ఇదే.
ఏ ఆ లైట్లకి ఆ పక్క ముడవరపల్లి.
అక్కడ ఈడ.
ఇది ఓలుగుండపురి పట్టణం.
ఆహా,
ఇక్కడ రావుడు పెద్ద ఉన్నారు.
అవునులే.
మా దగ్గర మర్యాద మనమతకు పని చేస్తానంటే చెప్పు, తెల్లారి పోస్ట్ ఖాళీగా ఉంది.
ఎరకడు వచ్చినా నాకు పని ఇప్పిస్తాను అంటే నా పాలిటి దేవుడు. అట్లా ఫోటో నీది ప్రేమ కట్టించుకొని మా ఇంట్లో పెట్టుకుంటా.
అప్పుడే నేనేం చచ్చిపోతానా?
ఇంట్లోకి వినప్పుడల్లా గుర్తుకురల్లా. ఇంత మంచోడని తెలియక కోడి పుంజి నమ్మినావు. దాని పేరు ఎత్తున్నా. ఏడు ఏడు రెడ్డి.
కొలువు సాగులో.
ఆహా, ఇతనే కాబోలు రెడ్డి వారు ఏమి అందము ఏమి తేజస్సు. రెడ్డి వారు చూడగా మరిపాడుతున్నా శాంజనే పని నింటున్నాడు. రెడ్డి వారికి దండ ప్రమాణం చేసిన నా జన్మ తలిమ కాబోలు కాక. పార్వతీ తన్నయ్యా పరుగునారావా పాలింపరావేమయా నందీశ్వర కరుణించరావేమయా. స్వామి నంది కొండపై వెలసిన దేవ కాపాడరావేమయా నందీశ్వర కరుణించరావేమయా. ఆరు మంది అదే. అవునా? కరిగేట కాయలు గన్నమైన పూజలు, కరిగేట కాయలు గన్నమైన పూజలు, కన్ననాదాన్ని పూజ ఘనముగా చేతుమా. మము కానరావయ్యా కరుణించరావయ్యా కాపాడరావేమయ్యా నందీశ్వర కరుణించరావేమయ్యా. పార్వతీ తనయా పరుగున రామా పాలింపరావేమయ్యా నందీశ్వర కరుణించరావేమయ్యా. ఆహా, దండలయ్యా దండాలు రాఘవులరెడ్డికి దండాలు రాఘవులరెడ్డికి.
ఎవడు నీవు?
ఎవరు వచ్చి దండ పెట్టి కాలు ఎత్తుతాడు. అయ్యా.
ఏ ఏ నీకు వచ్చింది రాగమా?
ఏందంటారు వాని కర్మ? ఏ
ఏ?
పొయ్యి బాగానే దండం పెడితే ఎవరంటే వాడు వాడు.
నాకు పని ఇప్పిస్తాను. ఏ రాట్లా.
ఏ ఒకంతా నాకు పనిలే, పని ఇప్పిస్తాను మహానుభావుడు, వాడిని చూపించిపోయి కాళ్ళ మీద పడిపోతా.
వాయిని నీకు పని ఇచ్చేదా?
బాగా ఇస్తాడు పని, పోయిస్తాను. నా ఏంది నా మీది నువ్వు ఆడదామని నిలిపేద్దామా?
మాట్లాడు అయినా.
వాళ్ళ వాళ్ళకి ఆ తావు కలరా.
ఎవరా?